హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ పనీర్ మసాలా అండి. ఇది చపాతీలో కానీ, బిర్యానీలో కానీ, లేదా పులావ్లో కానీ చాలా బాగుంటుంది. ఇదైతే అక్కయ్య నా కోసం చేసిందనమాట. ఈ వంట ఎలా చేయాలన్నది ఇప్పుడైతే చూపిస్తున్నాను. ముందుగా ఒక మూడు వందల గ్రాముల పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలండి. అన్ని వైపులా ఫ్రై చేసుకోవాలి. తను మా అక్కయ్య వీడియోలో నన్ను చూపించకూడదు అని మాత్రం ముందుగానే చెప్పింది. కానీ చాలా రిక్వెస్ట్ పైన ఇలా వీడియో చూడకపోయినా కనిపించినట్టుగా కనిపిస్తుందనమాట. తనకి కొంచెం కెమెరా ఫియర్, అలాగే వీడియోలో కనిపించను అని ముందే చెప్పింది. కానీ నా ఫోర్స్ వల్ల ఇలా అయితే కనిపిస్తుందనమాట. ఈ పన్నీర్ అంతా ఫ్రై చేసిన తర్వాత అన్ని ముక్కల్ని తీసి ఇలా పక్కన గిన్నెలో వేసుకోవాలి. ఇదే ఆయిల్ని మళ్ళీ మనము నెక్స్ట్ ప్రాసెస్ కోసం అయితే యూజ్ చేస్తున్నాము. ఈ పన్నీర్ ముక్కలు తీసిన తర్వాత దీంట్లో ఒక నాలుగు టమాటోలు, అలాగే ఒక రెండు ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. అందులోకి ఒక హాఫ్ కొబ్బరిని, పచ్చి కొబ్బరి అండి ఇది, దీన్ని కూడా ముక్కలుగా కట్ చేసి వేసి వేయించుకోవాలి. ఇదంతా మనము గ్రేవీ కోసం ప్రాసెస్ చేస్తున్నాం అనమాట. ముక్కలన్నీ పక్కన పెట్టేసి పన్నీర్వి ఇలా ఇదే ఆయిల్లోకి కొబ్బరి ముక్కలు, టమాటోలు, అలాగే ఉల్లిపాయలు, దీనిపైన ఒక తొమ్మిది నుంచి పది ఎండుమిరపకాయలను వేసి ఇవన్నీ ఒక్కసారి కలిపేసిన తర్వాత అలాగే దీంట్లోకి ఇంకా పంప్కిన్ సీడ్స్, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే క్యాషూ నట్స్. ఇవి ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఫస్ట్ వేసుకున్న ఇంగ్రీడియంట్సే సరిపోతాయి. కాజు ఉంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. మేము మామూలుగా పిల్లలు సన్ఫ్లవర్ సీడ్స్ అలాగే పంప్కిన్ సీడ్స్ ఇస్తే తినరు కాబట్టి ఇందులో వేసేసి చేసామన్నమాట. గ్రేవీ మాత్రం నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తర్వాత దానికి మూత పెట్టి ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా మూత పెట్టేసి మెత్తగా అయిన తర్వాత అంతా తీసి చల్లారిన తర్వాత మాత్రమే గ్రైండర్ పాత్రలో వేసి మెత్తడి పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇంకాస్త ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఓల్ గరం మసాలా స్పైసెస్ అన్నీ వేసుకోవాలండి. బగారా ఆకు, పువ్వు, చెక్క, లవంగం, యాలకులు, మిరియాలు, స్టార్ పువ్వు, మొగ్గ, ఇలా అలాగే జాజి పత్రి ఇవన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయల్ని ముక్కలుగా చేసి వేసేసుకొని దీన్ని కూడా మంచిగా వేయించేసుకోవాలి. ఇది వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చిదనం అంతా పోయేంత వరకు లో ఫ్లేమ్ పైనే దీన్ని వేయించుకోవాలండి. ఇక్కడ ఫ్రై ప్యాన్లో నేను చేస్తున్నాను, నార్మల్ ప్యాన్లో కూడా వచ్చేస్తుందండి, చాలా బాగుంటుంది. ప్యాన్ అతుక్కోకుండా ఉండడానికి నేనైతే ఇక్కడ ఫ్రై ప్యాన్ యూజ్ చేస్తున్నాను. ఇవన్నీ వేగిన తర్వాత కాస్త పసుపు కూడా వేసి వేయించుకోవాలి. ఈ పసుపు కూడా వేగిన తర్వాత దీంట్లో కారం, ఉప్పు, ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి వేసి వేయించుకోవాలండి. ఇక్కడ ఫస్ట్ కారం వేసాము. ఇది ఎర్ర కారం అనమాట. మా మామయ్య గారు గిర్ని పడతారు కదా, అక్కడ మేము పట్టించాము. చాలా స్పైసీగా ఉంటుంది. అలాగే తగినంత ఉప్పు, ఇది కాశ్మీరీ చిల్లీ పౌడర్ అంటారు కదండి, ఆ పౌడర్ అనమాట. అలాగే ధనియాల పొడి, ఇది కూడా వేయించిన ధనియాల పొడి మాత్రమే అండి, పచ్చిది వేయకూడదు. జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా అన్నీ వేసి ఒక్కసారి కలిపేసి ఇవంతా మంచి వేగిన తర్వాత దీంట్లోకి ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని వేసుకోవాలండి. ఫస్ట్ మనము వేసుకు వేయించి పెట్టుకుని పేస్ట్ చేసిన మిశ్రమం అండి ఇది. ఇందులో వేసేసి అంతా మంచిగా కలుపుకోవాలి. అలాగే ఇక్కడ మేమైతే వాటర్ యాడ్ చేయట్లేదు. ఇలా దీన్ని ఇలాగే వేయించి ప్యాన్కి ఇది స్టిక్ అవ్వకుండా వచ్చిన తర్వాత మాత్రమే మనము వాటర్ పోసుకోవాలండి. కన్సిస్టెన్సీ చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకోవాలి. చూసారా, ప్యాన్కి ఎక్కడా కూడా స్టిక్ కాకుండా ఉంది. ఇప్పుడు వాటర్ అయితే వేసుకొని దీన్ని మనం కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకొని పన్నీర్ పీసెస్ అయితే వేయాలి. వేసేసి ఒక పది నిమిషాలు అలా లో ఫ్లేమ్లో కుక్ చేసేయాలండి. పన్నీర్ పీసెస్ అందులో వేసిన క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇది ఇది మంచిగా బాయిల్ అయ్యి మసిలిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. చపాతీలోకైనా లేదంటే రోటీ, నాన్, బిర్యానీ, పులావ్ ఇలా ఈ వేటికైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా ఉంది అన్నది నాకు కమెంట్ చేసి చెప్పండి. అలాగే పోస్ట్ని లైక్ చేయండి. Thanks for watching.